జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో వారికి తెలుసును, వానరులకి ఒక్కసారి ఆ పండ్లను కానీ దుంపలను కానీ తింటే ఒక నెల పాటు మళ్ళీ ఆకలి అనేదే ఉండదు అని వారికి తెలుసును. అందుకని వారు చాలా ఫలాలను, ఓషధులను, దుంపలను తీసుకొని ఇంకా సుగ్రీవుడి కోసమని ఆ యాగ స్థలములో మంచి మంచి పరిమళాలు కలిగిన పుష్పాలను కూడా తీసుకొని అక్కడి నుండి బయలుదేరుతూ ఉన్నారు. దూతలుగా వెళ్ళినటువంటి వానర శ్రేష్ఠులందరూ భూమండలము మీద ఉన్న సకల వానరులందరినీ ప్రేరణ చేసి వారందరికంటే ముందుగానే చేరుకున్నారు. తే గృహీత్వా ఔషధీః సర్వాః ఫలం మూలంచ వానరాః. వారు తీసుకొని వచ్చినటువంటి ఓషధులను, పండ్లను, దుంపలను తమ రాజు అయిన సుగ్రీవుడికి ఇచ్చి ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ రాజా, మేము మీ ఆజ్ఞను చెప్పగానే పృథివ్యాం వానరాः సర్వే శాసనాత్ ఉపయాంతితే, సకల వానరులందరూ వస్తున్నారు రాజా అని దూతలు చెప్పగానే సుగ్రీవుడు చాలా సంతోషించాడు. వారు తెచ్చినటువంటి ఫలాదులన్నీ తీసుకున్నాడు. వారికి మంచి మాటలు చెప్పాడు. ఇక లక్ష్మణుడు అంటూ ఉన్నాడు, సుగ్రీవా, ఇక ఇది రోచతే, నీకు సమ్మతమే అయితే మనము వెంటనే శ్రీరామచంద్రుడి దగ్గరికి వెడదామా అని చాలా వినయంగా లక్ష్మణుడు అడుగుతూ ఉన్నాడు. అప్పుడు సుగ్రీవుడు సంతోషంగా ఈ రకంగా అంటూ ఉన్నాడు, లక్ష్మణ, సరే వెళ్దాం, నువ్వు చెప్పినట్టే చేద్దాం అని సుగ్రీవుడు వానర శ్రేష్ఠులందరినీ రమ్మని పిలిచాడు. అందరూ వచ్చి బద్ధాంజలి పుటా సర్వే, చేతులు జోడించి నిలబడ్డారు. సుగ్రీవుడు చెబుతూ ఉన్నాడు, మీరందరూ వెంటనే వెళ్ళి నా పల్లకి తీసుకొని రండి అని అన్నాడు. వారంతా వెళ్ళి చూడముచ్చటగా ఉండేటటువంటి ఆ పల్లకిని తీసుకొని వచ్చారు. సుగ్రీవుడు అంటూ ఉన్నాడు, లక్ష్మణ ఆరుహ్యతాం శీఘ్రం, లక్ష్మణ వెంటనే పల్లకిలో ఎక్కు అన్నాడు. సుగ్రీవుడు కూడా ఎక్కాడు. వానరులు ఆ పల్లకిని తీసుకొని వెడుతూ ఉన్నారు. కొంతమంది వానరులు సుగ్రీవుడికి లక్ష్మణుడికి చామరాలు వీస్తూ ఉన్నారు. కొందరు వానరులు గొడుగులు పడుతూ ఉన్నారు. కొందరు వానరులు శంఖాలు భేరులు మ్రోగిస్తూ ఉన్నారు.
వివిధమైనటువంటి స్తోత్రాలు చేస్తూ ఉన్నారు. ఆ రకంగా పల్లకిలో సతం దేశం అనుప్రాప్య శ్రేష్టం రామనిషేవితం, రాముడు ఉన్న చోటికి వెళ్ళి ఇద్దరూ పల్లకి దిగారు, సుగ్రీవుడు లక్ష్మణుడు. సుగ్రీవుడు శ్రీరామచంద్రుడి దగ్గరికి వెళ్ళి చేతులు జోడించి తల వంచి నిలబడ్డాడు. చుట్టూ ఉన్నటువంటి వానరులందరూ శ్రీరామచంద్రుడికి నమస్కరిస్తూ ఉన్నారు. శ్రీరామచంద్రుణ్ణి చూసి సుగ్రీవుడు పాదయోహో పతితం, పాదముల మీద పడి తల తాకించి ప్రణామాలు చేస్తూ ఉంటే శ్రీరామచంద్రుడు రెండు చేతులతో ప్రేమతో ఆదరముతో ఉత్థాప్య హరీశ్వరం, సుగ్రీవుడిని లేవనెత్తి ప్రేమ్నాచ బహుమానాచ రాఘవః పరిషస్వజే, శ్రీరామభద్రుడు ప్రేమతో సుగ్రీవుడిని కౌగిలించుకున్నాడు. సుగ్రీవుడిని కూర్చో సుగ్రీవా అని అడిగాడు రామభద్రుడు. సుగ్రీవుడు నేల మీద కూర్చున్నాడు. రాముడు ఇలా అంటూ ఉన్నాడు సుగ్రీవుడితోని, సుగ్రీవా, రామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.